బాపులపాడు ప్రజలను కాపాడండి, కన్నీళ్లు పెట్టుకున్న వేగుంట రాము. కృష్ణా జిల్లా గన్నవరం నియోజకవర్గం బాపులపాడు గ్రామంలో కొన్ని సంవత్సరాల నుండి అధిక ఇంటి పన్నుతో బాధపడుతున్న ప్రజల సమస్యలు వినేందుకు ఈరోజు Gudivada D P O doctor J Aruna Bapulapadu గ్రామ పంచాయతీకి రావడం జరిగింది. గ్రామ పంచాయతీలో ప్రజల సమస్యలు విన్నవించే ప్రతినిధిగా గ్రామ ప్రముఖులు వేగుంట రాము డిపిఓని కలిసి ఒక సీనియర్ ఆఫీసర్గా గ్రామ ప్రజల సమస్యను పరిష్కరించాలని, పది సంవత్సరాలుగా ఊరు కోసం పోరాడుతున్నానని, ఈ పోరాటంలో చలమలశెట్టి రమేష్ కూడా మాకు తోడు నిలిచారని, చట్ట ప్రకారంగానే మాకు న్యాయం చేయాలని కన్నీరు పెట్టుకుని వేడుకున్నారు.
ఒక సిన్సియర్ ఆఫీసర్గా మీరు మాకు మాకేమీ అబ్నార్మల్గా తగ్గించమంటలేదు. మాకు ఏదైతే చట్టం ఈ స్టేట్లో ఉందో అదే చట్టాన్ని మాకు అమలుపరచండి. పదేళ్ళ నుంచి మా జనం పడుతున్న కన్నీళ్ళు తోడబట్టు. నేను బాధితుడి కాదు, ఈ ఊళ్ళో నాకు సెంటు లేదు, కానీ ఈ ఊరు కోసం పది సంవత్సరాల నుంచి పోరాటం చేస్తే మీరందరూ కలిసి వచ్చారు. ఇప్పుడు మీ దృష్టిలో ఇది సీరియస్గా తీసుకొని అన్ని చట్టాలు ఎట్లా ఉంది స్టేట్లో అమలు జరుగుతుందో అదే చేయమని కోరుతున్నాను. నేను I'm a double M B A graduate and I am the state Eenadu state హెడ్గా చేశాను ఇరవై ఏడు సంవత్సరాలకి. అలాంటి వాడు వదిలేస్తే ఎట్లా చెప్పండి, సమాజం ఏమైపోద్ది, జనం ఎలా బతుకుతారు?
సమాజానికి తీవ్రమైన అన్యాయం జరిగింది. అంటే ఆ రోజు నుంచే పది సంవత్సరాల నుంచే అందరూ ప్రజలందరూ పోరాడుతున్నారు.
ఇప్పుడు ఈ ఈ అదే విధంగా.
ఆ, ఈ